ప్రిలిమ్స్పై గందరగోళం, వాయిదా కోరుతున్న అభ్యర్థులు స్పందించని టీఎస్పీఎస్సీ అని చెప్పి ఇక్కడ ఒక అంశం చూస్తా ఉన్నాం. Group-1 రద్దు చేయాలి, రద్దు చేయాలి అని చెప్పి విద్యార్థులు Group-1 aspirants ఎంతో ఆవేదన ఆందోళన వ్యక్తం చేశారు పాపం. ఇవాళ ఆ మహిళ, నేను ముందుగా చెప్పినట్టు ఆ మహిళ మనోవేదంతో Group-1 June 9 తారీఖు రోజు జరగబోతా ఉంది. సో తను వాయిదా చేయట్లేరు అని చెప్పి హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ అయిన నేపథ్యంలో తను సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఎందుకు సూసైడ్ చేసుకుంది? ఏమైనా చిత్తశుద్ధి ఉందా ఈ ప్రభుత్వానికి? ఏం జరుగుతూ ఉంది? ఇలా Group-1 అభ్యర్థి ఒక ఐఏఎస్ కావాల్సిన ఒక మహిళ ఇవాళ ఆత్మహత్యకు గురైంది అని అంటే ఈ కాంగ్రెసా ఏమనాలి ఈ ప్రభుత్వాన్ని? మరి ఇదే నిరుద్యోగుల పట్ల ప్రశ్నిస్తాం, ఇదే నిరుద్యోగులకు మేము ఉన్నాం, మేము అండగా ఉంటాం అని చెప్పి congress కండువా కప్పుకున్న గొంతులు ఇవాళ ఏమైనాయి? మూగబోయినాయా? ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు నిరుద్యోగ యువత తను ఏ కార్యకర్త కాదండి, ఏ కార్యకర్త కాదు. ఇవాళ Group-1 ఒక ఐఏఎస్ అధికారి కావాలి అని ఒక పట్టుదలతో ఇలా హైదరాబాద్కి వచ్చి చదువుతున్న నేపథ్యంలో మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లు, అంతకుముందు ఎంపీ ఎలక్షన్లు, ఈ ఎలక్షన్లు రావడం వల్ల టైం మాకు కుదరలేదు, మాకు వాయిదా అయ్యండి. వాళ్ళు రద్దు చేయమని కూడా అనట్లేదు, మాకు వాయిదా కావాలి అంటున్నారు. 15 రోజుల నెల రోజుల వాయిదా ఇస్తే ఇలా ఈ చిన్నారి ఆత్మహత్య మనం ఇలా చూడకపోతుంది కదా. ఇలాంటి మంది ఇప్పుడు Group-1 చదివే విద్యార్థులు ఆస్పిరెంట్స్ ఎంతమంది మనోవేదనకు గురి చెందుతా ఉన్నారు. పిల్లల భవిష్యత్ అండి, నిరుద్యోగుల కోసమే ఏర్పడింది అంటా ఉంటారు కదా, నిరుద్యోగుల కోసమే ఈ congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటా ఉంటారు కదా. మరి అదే నిరుద్యోగి ఇవాళ congress ప్రభుత్వంలో ఆత్మహత్య చేసుకుంటా ఉంది. మరి ఏ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి స్పందించిండా? ఏ మంత్రి స్పందిస్తా ఉన్నాడా? లేకపోతే బల్మూరి వెంకట్ ఆయన నిరుద్యోగుల పట్ల ఉంటా మీకోసం కొట్లాడదాన్ని congress పార్టీలో చేరి కండువా కప్పుకొని ఎమ్మెల్సీ పదవి తీసుకొని నిరుద్యోగుల పట్ల నిలబడతా అని చెప్పిన బల్మూరి వెంకట్ నిలబడుతున్నాడా? వెంకట్ నిలబడతా ఉన్నాడా? ఎవరు ప్రశ్నించే గొంతులు ఎక్కడ పోయినాయి ఇవాళ? ఆనాడు గత ప్రభుత్వంలో చిన్న క్వశ్చన్ పేపర్ లీకేజ్ అయితేనే హరాలు ఓరాలు ఓరాలు చేశారు కదా. ఆనాడు చిన్న క్వశ్చన్ పేపర్ పైనే మీరు అంత దుమ్మెత్తిపోస్తే ఈనాడు ఒక నిండు ప్రాణం బలి తీసుకున్న ఇదే congress ప్రభుత్వాన్ని ఏం చేయాలి? ఏ ఒక్క నాయకుడు మాట్లాడే దీని పట్ల? అంటే Group-1 aspirants వాళ్ళ ప్రాణాలు కాదా, వాళ్ళ కుటుంబాలు కాదా, వాళ్ళ తల్లిదండ్రులకి శోకాన్ని మిగిల్చిపోలేదా చిన్నారి?
కష్టపడి చదివించి మా బిడ్డ ఉద్యోగం సాధిస్తుంది అని చెప్పి కష్టపడి చదివించిన తల్లిదండ్రుల పరిస్థితి ఏంది? అలా ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది అంటే దాని వెనకాల ఉన్న కథనాలు ఏంది? Group-1 aspirant ఆషామాష చిన్నపిల్ల కూడా కాదు కదా, తనకి ఏం తెలియకపోవడానికి, మనస్తాపాన్ని చిన్న చిన్న వాటికి గురి కావడానికి. Group-1 ఆస్పిరెంట్ అంటే ఒక మెంటల్ ఎబిలిటీతో ఉంటారు వాళ్ళు, అన్నీ తెలిసి ఉంటాయి వాళ్ళకి. ఒక గ్రాడ్యుయేట్ వాళ్ళే ఇలా గ్రూప్స్ ఎగ్జామ్స్ రాస్తారు. అలాంటి వ్యక్తులకి ప్రతి ఒక్కటి తెలుసుకుంటారు, తెలుసు ఉంటుంది. మరి అలాంటి వ్యక్తులే ఇలా తెలంగాణలో congress ప్రభుత్వంలో ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారంటే ఇది దేనికి పాల్పడతా ఉంది congress ప్రభుత్వము? అరే అరిగోస పెట్టుకున్నారు మిమ్మల్ని. మీ క్యాంప్ ఆఫీస్కి రావడం, లేకపోతే ఇటు ప్రజాభవన్ అన్నారు, అక్కడ ఓడి దిక్కలేకపోయా, ఇంతవరకు కూడా ఓపెన్ కాలేదు అంటే ఎన్నికలు కూడా అంటారు. మీకు ట్విట్టర్ రూపంలో కూడా మీకు ట్వీట్ చేసినా కూడా స్పందించరు. మరి నిరుద్యోగుల ప్రభుత్వం అని ఎట్లా చెప్దాం దీన్ని? నిరుద్యోగ ప్రభుత్వం అని ఎట్లా చెప్తాం? మొన్నటి వరకు ఇంటర్ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అసలు తెలంగాణ రాష్ట్రానికి ఇవన్నీ బాగోగులు చూసుకునే విద్యాశాఖ మంత్రి ఎక్కడండి? మీ దగ్గరనే పెట్టుకున్నారు కదా విద్యాశాఖ మంత్రి. హోమ్ మీ దగ్గరనే పెట్టుకుంటారు, విద్యాశాఖ మీ దగ్గరనే పెట్టుకుంటారు, మంత్రి పదవులన్నీ మీ దగ్గరనే పెట్టుకొని ఇవాళ విద్యా సంస్థలను ఏం చేస్తూ ఉన్నారు మీరు? ఖచ్చితంగా ఈ మహిళ బాధితురాలు ఏదైతే చెల్లె ఆత్మహత్యకి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి, వారి కుటుంబాన్ని ఆదుకోవాలి. ఏదైతే Group-1 aspirants లారా మీరు మనోవేదనకు గురి చెందొద్దు. ప్రభుత్వం వాయిదా చేయకపోతే మెడలు వంచి వాయిదా చేయించాలి. తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన, తెలంగాణను సాధించుకున్న చైతన్య గడ్డ ఇది మనది. నిరుద్యోగ యువతలారా, మీరు భయభ్రాంతులకు గురి చెందవద్దు. మీకు కావాల్సిన హక్కుని తల దన్నైనా తీసుకోవాలి. మీరు మీకు కావాల్సిన హక్కుల కోసం పోరాడైనా తీసుకోవాలి. తమ్ముళ్ళారా, అన్నలారా, ఇది కరెక్ట్ వే కాదు. చెల్లె తప్పు పని చేసింది. సంగీత అనే మహిళ తను పాపం గత సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతుందంట. సో తను ఈ వాయిదా చేయట్లేరని మనోవేదంతో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది కరెక్ట్ వే కాదు. ఆత్మహత్యలు చేసుకుంటే మన సమస్యల పరిష్కారాలు కావు. ప్రశ్నించి ప్రభుత్వం దిగి వచ్చే వరకు ఖచ్చితంగా పోరాడాలి. మీకోసం వచ్చిందని చెప్తా ఉంటారు ఈ ప్రభుత్వం, నిరుద్యోగ యువత కోసం ఖచ్చితంగా కొట్లాడాలి, పోరాడాలి. మనకి కావాల్సింది కొట్లాడి తెచ్చుకోవాలి. ఖచ్చితంగా ప్రభుత్వం దీని పట్ల స్పందించాలి.